అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ చెప్పు.
Good morning friends.
చాలా డేస్ అవుతుంది, 1 మంత్ పైనే అవుతుంది. షార్ట్ వీడియోసే పెడుతున్నా, లాంగ్ వీడియోస్ అయితే షేర్ చేసుకోలేదు. ఇవాళ అయితే లాంగ్ వీడియో అయితే షేర్ చేసుకుంటాం మేము. హాయ్ చెప్పు అందరికీ, good morning.
Hi friends, ఎలా మీ ఛానల్ చెప్పి ప్లే చేసుకో.
ఎలా ఉన్నారు అని.
ఎలా ఉన్నారు? మీ ఛానల్
మన ఛానల్ని లైక్ చేసుకొని
ప్లే చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను, ఓకేనా? వీళ్ళని స్కూల్కి అయితే పంపించడానికి రెడీ చేయాలి కదా. ఇవాళ మా సోనగాడు అయితే ఎర్లీగా లేచింది, ఎందుకంటే స్కూల్కి వెళ్ళడానికి. ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది కదా నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేయక. మా సోనగాడికి అయితే 2 పిలకలు వచ్చినాయి. ఎంత క్యూట్గా ఉంది తెలుసా, ఎంత క్యూట్గా, ఎంత క్యూట్గా ఉన్నది. మోనగాడు అయితే ఇంకా బొబ్బుని లేగలేదు, ఇంకా లేగలేదు. ఇప్పుడైతే లేపాలన్నమాట. సో ఓకేనా, బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. మీరు మాత్రం వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా సోనగాను కొరుక్కొని తినాలి ఫ్రెండ్స్ కదా, కొరుక్కొని అంకులు కొల్లు చిన్న ముక్కు చిన్న పొద్దు పొద్దుటే కదా వీడియో. బట్టలు బాదే సౌండ్, గిన్నెలు తోమే సౌండ్, గిన్నెలు ఎత్తే సౌండ్. ఏం కర్రీ చేయాలి చెప్పు?
ఏం కదద్దు.
ఏమొద్దా? స్కూల్కి వెళ్ళవా మరి?
వెళ్ళను.
వెళ్ళవా?
వెళ్ళను.
వెళ్ళకపోతే నీ బుగ్గలు పీకేస్తా. మా చోన్ పాప క్యూట్ గర్ల్. గుడ్ మార్నింగ్ చోన్ పాప చెప్పు. జుట్టు బాగా పెరిగిందండి, పడుకోలేసిందిగా. నేనైతే ఇంకా జుట్టు అయితే వేయలేదు. వెళ్ళేటప్పుడు 2 పిలకలు అయితే వేసి పంపించాలి. సో ఓకేనా? సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే 1 lakh సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నారు కాబట్టి మీరు వీడియోస్కి ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చోను పాప నాలాగుందా చెప్పండి ఫ్రెండ్స్. అబ్బా కొరుకుతుందిరా, కుక్క బయట చేసింది నన్ను. బాయ్ బాయ్ కాదు, బ్లాగ్ అయితే షేర్ చేస్తాను, సరేనా? చూడండి ఫ్రెండ్స్ అని చెప్పి చెప్పురా.
చెప్పు.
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 నువ్వు చెప్తేనే వాళ్ళు చెప్తారు. చెప్పురా.
నువ్వు పోనితో పోనీయవు.
ఫోను ఫోన్ చూడకూడదు నువ్వు.
నువ్వు పోనీయవు.
పిచ్చి పిల్లలా గోకుతుంది. నేను గోకనా? హెల్ప్ చేయనా?
సో ఫ్రెండ్స్, నేనైతే ఇంకెప్పుడు చూస్తా, వ్లాగ్ చూస్తా. సోను పాపకి అయితే బ్రష్ ఇచ్చాను, చేస్తుంది. సోను పాప బ్రష్ చేసిన తర్వాత ఈ కుకీస్ అయితే ఇస్తానన్నమాట. మామ్స్ మ్యాజిక్ బాగుంటాయి. కీమా మరి ఎందుకు చేస్తాను డాన్స్? డాన్స్ ఎందుకు చేస్తాను? సరేలే, సరే సరే, కొనిస్తాలే. స్కూల్కి వెళ్ళేటప్పుడు కొనిస్తారులే. పిలకలు బీగుతా సోనుగా. వెళ్ళు వెళ్ళమ్మా. ఏముంది చెప్పు, క్రీమ్ బిస్కెటే కొనిస్తా. ఎల్లురా, వెళ్ళిపోరా బుడ్డుడు, బుడ్డుగా చిన్న చిన్న బుడ్డోడు. ఓ భలే డాన్స్ చేస్తుంది. ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే పిల్లలకి లంచ్ బాక్స్లోకి బీట్రూట్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. పోయిన వారం అయితే నేను సంతలో బీట్రూట్ అయితే తీసుకొని వచ్చా. ఇప్పుడైతే కర్రీ చేస్తా. వాళ్ళు మరి ఎలా తింటారో ఏమో. బీట్రూట్ కొంచెం తీయగా ఉంటుంది, వాళ్ళకి కావాల్సినవి కూడా తీయగా ఉండడమే మంచిది కదా ఫ్రెండ్స్ హెల్త్కి. ఇదిగోండి, ఇలా క్లీన్ చేసేసుకొని వెజిటేబుల్ కట్టర్లో వేసేసుకుంటా. అప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా అవుతుంది, వెంటనే ఫ్రై అయిపోయింది. పొద్దుటే కదా ఫ్రెండ్స్, అందుకే కొంచెం పక్కన డిస్టర్బెన్స్గా ఉంది. ట్రాక్టర్లు, బట్టలు ఎత్తే సౌండ్లు, బకెట్ల సౌండ్లు.
బీట్రూట్ వద్దు.
మరి ఏం కావాలి?
బీట్రూట్ వద్దు.
ఏం కావాలి చెప్పు.
వద్దు. పెట్టు.
ఏం కర్రీ కావాలి?
ఏం కర్రీ వద్దు.
మరి ఎందుకు?
పెట్టండి.
ఇవి నీకు బాక్స్లో కావాలా? సరే పెడతాను. ఇంకోటి ఉందిగా, అది పెడతాను నీకు అక్కకి బాక్స్, సరేనా?
మమ్మీ.
అమ్మాయి, నువ్వు ఇంకా బ్రష్ నోట్లో పెట్టుకోలేదు సోను.
నువ్వు చేసావా? అందుకే నేను ఇక్కడ ఉన్నా.
ఏం చెయ్యాలా?
నువ్వు చేస్తూనే ఉన్నా.
ఇది బాగానే ఉంది.
పెంకుల్స్ వచ్చినాయి నీకు. డాడీ, పెంకుల్స్ వచ్చినాయి, పెంకుల్స్.
పెంకుల్స్ కాదు, పింపుల్స్.
పెంకుల్స్ అయ్యి.
చెప్పండి.
ఇక నా వల్ల కావట్లే. ఎందుకు ఇంతలాగా పడుతుంది? ఇది పోయేటట్టుంది ఫ్రెండ్స్. పొద్దు పొద్దుటే ఈ కుస్తీల పోటీ ఒకటి పెట్టుకున్నా బలం మొత్తం పోతుంది. మనం మంచిది వీడియో. పైరా. ఏం చేస్తున్నారు మీరు? బ్రష్ చేయమంటే బయటకు వచ్చి ఆటలాడుకుంటున్నారా? పిలకదాన్ని పట్టుకొని కొట్టాలి ముందు. ఏ పిలక, ఏ సోను, monu, నీకు చెప్పులు ఉన్నాయా? బయటకు అలా ఎలా వచ్చా చెప్పు, ఎలా వచ్చావు అలా? ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ఇంకా దీంట్లో కారం వేయలేదు నేను, జస్ట్ నార్మల్గా తాలింపు అయితే పెట్టేసా, పసుపు వేసా. ఇది రెడ్ కలర్లో ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం పసుపు వేసినా కనపడదు. మామూలుగా ఫ్రై చేస్తా పిల్లలకి. మా కర్రీకి అయితే ఇదిగోండి పండు మిరపకాయల పచ్చడి, దీన్ని తాలింపు అయితే పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేనైతే కర్రీ అయితే చేసేసా. చూడండి ఫ్రై బాగా వచ్చింది. ఇప్పుడైతే దీంట్లో నేను పచ్చడి తాలింపు పెట్టుకుందాం అనేసి చూస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి తాలింపుకి ఇదిగోండి పండు మిరపకాయల పచ్చడి అయితే తాలింపు అయితే పెట్టేసా. ఎంత టేస్ట్ ఉంది తెలుసా, చాలా నిన్న తిన్నా బాగుంది. స్నాక్స్ బాక్స్ అయితే పెడుతున్నాను. సో ఇదిగోండి సోను, స్నాక్స్ బాక్స్ పెడుతున్నా. సోనుగా, సోనుగా, ఆహా బాగా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయాయి. ఇందులో కొన్ని ఆరెంజ్ అవి ఇదిగోండి. ఇక్కడైతే నేను కర్రీ అయితే కొంచెం అయింది కదా, ఈ కొంచెం అయితే వీళ్ళకి కలిపి పెట్టేస్తున్నా.
ఎంత బాగుందో చూడ్డానికైతే, తింటే కూడా సూపర్ ఉంటుంది. మంచిగా కలిపేసి పెట్టేస్తా ఫ్రెండ్స్. అన్నం అయితే పెట్టేస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది.
బాలగూర.
నువ్వు తిన్నావా? వెనకాల
బాలగూరకి అన్నం మొత్తం.
ఎందుకొద్దు? నువ్వు స్కూల్కి వెళ్ళకుండా ఉండడం కోసం సాకులు కదా సోను.
నాకు అన్నం వద్దు. ఈ అన్నం వద్దు.
మరి ఏ అన్నం కావాలి సోను? సూపర్ ఉంది.
ఈ అన్నం వద్దు.
ఎంత బాగుంది తెలుసా నిజంగా.
నాకు ఈ అన్నం వద్దు. నాకు ఈ అన్నం వద్దు. ఇక్కడ ఉందా?
monu monu ఎలా ఉందో చెప్తాను బంగారం. ఎలా ఉంది బీట్రూట్ కర్రీ? బీట్రూట్ కర్రీ బాలా సూపర్ ఉంది కదా. చెల్లి బాగాలేదు అంటుంది. చెల్లికి దెబ్బలు పడాలి. దెబ్బ దెబ్బ మింగేసే తల్లి. నిజంగా బాగుంది కదా. నీకు ప్రతి వీక్ తీసుకొని వచ్చి చేయనా, సరేనా? వెరీ గుడ్ నా మోనుగాడు. ఇప్పుడైతే మా పిల్లలు స్కూల్ ఊరిని ఇట్లా వేసుకుని వేరా స్కూల్కి అయితే వెళ్తున్నారు. డ్రాప్ చేసి రావడానికి అయితే వెళ్తున్నాం. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ చెప్పు. బాయ్ చెప్పండి సోను. సోను ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. సోను పాప చూడదంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పిల్లల్ని అయితే డ్రాప్ చేసి వచ్చాను. ఇంక ఇప్పుడైతే బట్టలు ఉన్నాయి, ఇల్లు మొత్తం నీట్గా క్లీన్గా ఎక్కడి సదిరేసి ఊడ్చేయాలన్నమాట. సో నేనైతే బ్లాగ్ అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?